నమస్తే అండి, మాది వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట, జగ్గంపేట దగ్గర మర్రిపాక విలేజ్ అండి. మాది వచ్చి ఆర్కే పుంగనూరు ఫామ్ అండి. మన దగ్గర అనేది మీ స్మాలెస్ట్ పుంగనూరు కౌస్ అవైలబిలిటీగా ఉన్నాయండి. మన దగ్గర హైట్ వచ్చి వన్ ఫీటు టూ ఫీట్ అనేది అవైలబిలిటీగా ఉన్నాయండి. చూడండి, మన దగ్గర any time fifty sixty cows అనేది అవైలబిలిటీగా ఉంటాయండి. Three three sixty five days మన దగ్గర అవైలబిలిటీగా ఉంటాయండి. చూడండి క్వాలిటీ వచ్చి మన దగ్గర ఉన్న క్వాలిటీ. దీని హైట్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఫీట్ అండి. చూడండి, దీని హైట్ వచ్చి వన్ ఫీట్ అండి. దీని హైట్ వచ్చి వన్ ఫీట్ అండి. మన దగ్గర మేల్ ఫీమేల్, మీకు ఫీమేల్ సింగిల్ కావాల్సిన, జోడీ కావాల్సిన, మేల్ ఫీమేల్ కావాల్సిన మన దగ్గర ఎనీ టైం అవైలబిలిటీగా ఉన్నాయండి. మన ఫామ్కి డైరెక్ట్గా వచ్చి మీరు మీకు నచ్చిన దాన్ని సెలక్షన్ చేసి తీసుకోవచ్చండి. లేదు మీరు రావడం కుదరలేదంటే వాట్సాప్లో మెసేజ్ అనేది ఇస్తే మీకు నచ్చింది ఫొటోస్ పంపించడం జరుగుతుంది. మీకు నచ్చింది సెలక్షన్ చేసుకుని తీసుకోవచ్చండి. చూడండి మన మన దగ్గర ఉన్న కౌస్ అన్ని చూడండి, మన దగ్గర సిక్స్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ దగ్గర అవైలబిలిటీగా ఉన్నాయండి. కలర్స్ వచ్చి వైట్ ఉంది, వైట్ ఉంది, రెడ్ ఉంది, బ్లాక్ ఉంది, ఆల్ కలర్స్ అనేది అవైలబిలిటీగా ఉన్నాయండి మన దగ్గర. చూడండి క్వాలిటీ ఫుల్ క్వాలిటీ అండి. వన్ ఫీట్ గా నుంచి ఉందండి. చూడండి ఈ పేరు చూడండి, మన దగ్గర హైట్ వన్ ఫీట్ అండి. జోడి ఇది మేల్ ఫీమేల్. దీని హైట్ వచ్చి వన్ ఫీట్ అండి. ఏజ్ వచ్చి టెన్ మంత్స్ ఏజ్ అండి. వన్ ఫీట్ అండి. ఫైనల్ హైట్ వచ్చి మనకు వన్ అండ్ హాఫ్ ఫీట్ వద్దండి దీని హైట్. ఇది చూడండి, ఇది వన్ అండ్ హాఫ్ ఫీట్ అండి. దీని ఏజ్ వచ్చి one year above last height అండి ఇది. చూడండి క్వాలిటీ చూడండి, దీని క్వాలిటీ చూడండి, చాలా హై క్వాలిటీ అండి ఇది. మన ఇంట్లో కానీ వెరీ ఫ్రెండ్లీగా ఉంటుందండి. మన ఇంట్లో కానీ ఎక్కడ పెంచుకున్నా సరే వెరీ ఫ్రెండ్లీగా ఉంటుంది. వెరీ ఫ్రెండ్లీ అండి. చిన్నపిల్లలు కానీ ఎవరితో కానీ ఆడుకున్నా సరే చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. చూడండి, ఇది వచ్చి బ్రౌన్ కలర్ అండి. చూడండి క్వాలిటీ. ఈ రెండు జోడి అండి. One year age, one and half feet height అండి. చూడండి హైట్ చూసుకోండి, పక్కన నుంచి ఉన్నాను నేను. హైట్ చూడండి, హైట్ అనేది వెరీ షార్టెస్ట్ అండి. ఈ పేరు వచ్చి వన్ ఫీట్ హైట్ అండి. ఇది వచ్చి వన్ ఇయర్ అబౌవ్ ఏజ్ అండి. ఫుల్ క్వాలిటీ అండి, ఫుల్ వైట్ అండి బోత్. మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి ఎనీ టైం. మీరు వచ్చి డైరెక్ట్ వచ్చి మన ఫామ్కి వచ్చి సెలక్షన్ చేసుకోవచ్చండి. మన ఫామ్ అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి, రాజమండ్రి నుంచి ఫార్టీ కిలోమీటర్ జగ్గంపేట, జగ్గంపేట నుంచి మర్రిపాక అండి, ఒక ఫైవ్ కిలోమీటర్ ఉంటుందండి. ఆర్కే పుంగనూరు ఫామ్ అండి మనది. మీరు ఎనీ టైం వాట్సాప్లో మెసేజ్ చేస్తే రిప్లై అనేది వద్దండి. మీకు లొకేషన్ కావాలన్నా పంపిస్తామండి. చూడండి క్వాలిటీ, మీకు పెయిర్ కావాలంటే పెయిర్, సింగిల్ కావాలంటే సింగిల్, ఫుల్ క్వాలిటీ అండి. వెరీ ఫ్రెండ్లీగా ఉంటాయండి. ఎనీ టైం మన దగ్గర ఫిఫ్టీ నుంచి సిక్స్టీ అనేది ఎనీ టైం అవైలబిలిటీగా ఉంటాయండి. చూడండి క్వాలిటీ చూడండి, వెరీ ఫ్రెండ్లీగా ఉంటాయండి. కౌస్ అనేది ఫుల్ క్వాలిటీ అండి. చూడండి.